రేపు జరగబోయే జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి మహాసభకి రాబోతున్న మన ప్రీతమ పిఎం మోడీ గారి సభకి మనం అంతా గ్రాండ్ welcome చేస్తూ గుడివాడ నుంచి భారీగా జనాలను తరలించాలని చెప్పి ప్లాన్ చేశాము. ఆ సమన్వయ కోఆర్డినేషన్ మీటింగ్ ఇప్పుడే జరిగింది. అందరం కలిపి వేలాదిగా జనాల్ని పోగేసుకుని రమారమి ఐదు వేల పైగా జనాలతోటి ఇక్కడికి సభకి వెళ్ళాలని చెప్పి డిసైడ్ చేసుకున్నాం. మేము అందరం కలిసి సమిష్టిగా కలిసి పనిచేయబోతున్నాం. ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వం వచ్చే రకరకాల పథకాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా ప్రజలను అందరివ్వకుండా చేసుకుంటా పోతా ఉంది. ఎన్నో పథకాలు మనకు అక్కడి నుంచి రావాల్సినవి ఉన్నా కానీ, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పథకాలంటే వీళ్ళకి డబ్బులు వచ్చాయి కాదు, అందుకని ఇట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళు చేయనివ్వకుండా అక్కడి నుంచి రానివ్వకుండా చూసుకునే చాలా పథకాలు ఉన్నాయి. సో ఈ ఈ సంక్షేమ కార్యక్రమాల్లో ఈసారి ఎన్డీఏ మొత్తం కలిపి పూర్తిగా ప్రజలకి ప్రతి పథకం అందేట్టుగా ప్లాన్ చేసుకుంటున్నాం. అలాగే మేమందరం సమన్వయంతో పూర్తిగా కలిసి పనిచేస్తామని చెప్పేసి మాటిస్తూ ఈ రేపటి సభని జయప్రదం చేయబోతున్నాం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అందరికీ శుభాకాంక్షలు.